ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
విశాఖలో సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు గుడివాడ అమర్నాథ్. ఇవాళ మీడియాతో మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ పోలింగ్ పర్సెంటేజ్ ప్రభుత్వానికి వ్యతిరేకం అనే అంచనాలు తప్పు.
రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి వైఎస్ఆర్ మీద పోటీ చేస్తే ఆ ఎన్నికల్లోనూ పోలింగ్ పెరిగింది. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన ఫలితాలే రెండు వేల ఇరవై నాలుగులో రిపీట్ అవుతాయని వెల్లడించారు. అభివృద్ధి, సంక్షేమం కొనసాగాలనే ఉద్దేశంతోనే జనం పోటెత్తి ఓటేశారు. గతంలో వచ్చిన దానికంటే ఒక్క సీటైనా ఎక్కువ వస్తుందని మా విశ్వాసం. గ్రామీణ ఓటర్లు వైసీపీ పక్షాన నిలబడ్డారని అన్నారు. ఏకపక్షంగా విజయం సాధిస్తామని, వైసీపీ ఎంపీల మద్దతు కేంద్రానికి ఖచ్చితంగా అవసరమవుతుందని వివరించారు. ఎన్నికల ఫలితాలు మూడు రాజధానులకు రెఫరెండమ్ అని చెప్పారు. కూటమి పార్టీలు ఫ్రస్ట్రేషన్లో హింసను ప్రేరేపించాయి. దానికి బాధ్యత వహించాల్సిందేనని తేల్చి చెప్పారు. విశాఖలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి పని చేస్తామని వివరించారు గుడివాడ అమర్నాథ్.
ఆబ్వియస్గా కదా ఫలితాలు ఏ రకంగా వస్తాయో మేము చేసినటువంటి గడిచినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన, మా తాలూకా విధానాలు, మా తాలూకా నిర్ణయాలు, మా తాలూకా ఆలోచనలకు అనుగుణంగానే రేపు ఫలితాలు. ప్రజాస్వామ్యంలో ఇదే కదా, ప్రతిదానికి ప్రతిదానికి ఎన్నికల్లో వచ్చినటువంటి ప్రజల తాలూకా తీర్పే మన తాలూకా నిర్ణయాలకి ఆ మార్కులు అనేటువంటివి అందరికీ తెలిసినటువంటిది. సో డెఫినెట్గా దానికి అనుకూలంగానే ఉంటుంది అనేటువంటిది ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు, ఆ రకంగానే తీర్పు ఉండబోతుంది. ఫలితాలు అనేటువంటివి ఎలాగ అందరూ వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో తప్పకుండా మేము తీసుకున్నటువంటి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి, ప్రభుత్వంగా మేము తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి, గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి ప్రతి కార్యక్రమానికి రేపు వచ్చేటువంటి ఫలితాలు ఒక ఏదంటారు ఒక పారామీటర్గా మేము డెఫినెట్గా తీసుకుంటాం. సో దానికి దాంట్లో ఏం సెకండ్ థాట్ లేదు. నువ్వు కొంచెం లేట్ అయ్యావు, నేను స్టార్టింగ్లో మిస్ అయిపోయాను నువ్వు అందుకని ఫస్ట్ రీల్ నుంచి సినిమా చూడాలి నువ్వు, అందుకని నీకు మిస్ అయిపోతాను. ఫస్ట్లోనే చెప్పాను నేను, స్టార్టింగే దాంతో చెప్పాను. సో ఏదేమైనా అంటే ప్ర ఓటింగ్ పర్సంటేజ్ పెరిగినప్పుడు ప్రతిపక్షాలు ఏమనుకుంటారంటే ఎక్కువ మంది జనం వచ్చి ఓటేస్తారు కాబట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి వేస్తారు అనుకోవచ్చు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు చూసి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఏం చెప్తున్నారు, నా ప్రభుత్వం వల్ల ఈ మీ కుటుంబానికి మేలు జరిగితే నాకు వచ్చి మీరు నన్ను మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పినటువంటి మాట గడిచినటువంటి అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం ప్రతి సమావేశంలో చెప్తా ఉన్నారు.
సో మాకు ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం నూటికి ఎనభై ఐదు శాతం ఈ రాష్ట్రంలో నూటికి ఎనభై ఐదు శాతం కుటుంబాలకి ఈ ప్రభుత్వం మేలు చేసింది. అది అనేక పథకాల ద్వారా, అనేక ప్రభుత్వ నిర్ణయాల ద్వారా నూటికి ఎనభై ఐదు శాతం మందికి మేలు చేసినటువంటి ప్రభుత్వం. సో డెఫినెట్గా మరి ఎనభై ఐదు శాతం మేలు చేసినప్పుడు, ఎనభై రెండు శాతం పోలింగ్ అయినప్పుడు మాకు మంచి జరిగింది, మాకు ప్రజలు ఓట్లేశారు, ఆ పర్సంటేజ్ పెరిగిందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. సో డెఫినెట్గా ఆ రకమైనటువంటి సి ఈ ఇరవై రోజులు గ్యాప్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ అనలిస్ట్ అయిపోతారు, ప్రతి ఒక్కరూ సలహాలు ఇస్తుంటారు, ప్రతి ఒక్కరూ ఎగ్జిట్ పోల్ చెప్తుంటారు. ఏసీ ఎండ్ ఆఫ్ the day మనం నాలుగో తారీఖు వరకు వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఫలితాలు అయితే అనుకూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పి ఆశిస్తా ఉన్నా. Thank you very much.
Sir, కేంద్రంలోని ఏ కూటమి వచ్చే అవకాశం ఉంది? మీరు ఎవరికి మద్దతు ఇస్తారు?
See మాది ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి మా స్టాండ్ ఒకటే. మేము ఆశించేటువంటిది ఏ రాజకీయ పార్టీకి పూర్తి స్థాయిలో వారికి మ్యాజిక్ ఫిగర్ దాటకూడదు అనేటువంటిది మా తాపత్రయం. రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మేము అది కోరుకుంటా ఉన్నాం. అది ఎవరైనా సరే ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి ఇరవై రెండు ఇరవై మూడు సీట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో వీరి వారి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం వారికి పడాలనేటువంటిది మా తాపత్రయం. అప్పుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు వాటితో ముడిపెట్టి అవి మనం సాధించుకొని వారికి మద్దతు ఇస్తామనేటువంటిది రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాం, రేపు కూడా చెప్తా ఉన్నాం.